Wait. Well done, good job. గురువునే మెచ్చిపోయే స్థాయికి వచ్చావు. ఇంకా నీ ఫైట్కి, నీ పర్ఫార్మెన్స్కి తిరిగే లేదు. ఇదే ప్రాక్టీస్ కొనసాగించు. స్టేట్ లెవెలే కాదు, ఏకంగా నేషనల్ లెవెల్ కప్పు గెలుస్తావు.
Thank you Guruji, ఇదంతా మీరు నేర్పిన విద్యే.
రేయ్, లవ్వు కొవ్వు ఏం లేదు కదా?
అది గురూజీ.
కావ్యనే కదా?
రేయ్, నువ్వు మెడల్ సాధించే వరకు అవన్నీ దూరం పెట్టు. ఏం కాదు, నీ ధ్యాస, నీ శ్వాస, నీ ఆశ అన్నీ అన్నీ ప్రాక్టీస్ మీదనే ఉండాలి. అర్థమైందా?
Thank you, thank you master ji. పద. ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు?
పనీపాట లేక అష్టాచమ్మా ఆడుతున్నారంట కామెంటరీ చెప్తావని.
నేను కామెడీయా? నవ్వురాలా
మరి లేకపోతే ఏంటి? ఎన్నిసార్లు ఫోన్ చేశాను నీకు, ఎత్తవేంటి? పిచ్చిదాన్లా కనిపిస్తున్నానా నీకు?
కాదు, పిటపిటలాడుతూ కనిపిస్తున్నావు.
ఏంటి?
ఆహా, అదే ప్రిన్సెస్లో ఉన్నావు అంటున్నా.
ఆ మాటలకేం తక్కువ లేదు. నువ్వు ఫోన్ ఎత్తకపోయుంటే పిచ్చిదాన్నయిపోయుండేదాన్ని. నీ ప్రేమలో పీకల్లోతు కాదు, తలలోతు దాకా మునిగిపోయాను. నువ్వేమో పట్టనట్టు పొద్దున్లేస్తే డుషుం డుషుమని వాయిస్తావ్. ఆ వాయించేది వేరే చోట వాయించుంటే ఈ పాటికి పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు కూడా పుట్టుండేవాళ్ళు.
ఏయ్, ఏంటా సెన్సార్ లేని మాటలు?
Don't misunderstanding my dear. ఈ పౌరుషమేదో మావాళ్ళ దగ్గర చూపించుంటే ఈ పాటికి మన పెళ్ళయ్యుండేది అంటున్నా.
ఓ అదా, నేను మన వాళ్ళని నొప్పించి కాదు మెప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
ఎందుకో పాపం.
చూడు, ఈ రోజుల్లో చాలామంది యూత్ వాళ్ళ లవ్ కోసం 25 ఏళ్ళు అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళు ప్రేమించిన వాళ్ళతో వెళ్ళిపోతున్నారు, కుటుంబాలను వదిలేస్తున్నారు. నాకు అది నచ్చలేదు. నువ్వైనా నేనైనా మన కన్న వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలన్నదే నా అభిలాష. ఏమంటావు?
ఆలోచన బాగానే ఉంది, ఆచరణలో సాధ్యమేనా?
ఎందుకు కాకూడదు? ఈరోజు నేను వట్టి కిరణే కావచ్చు, రేపొద్దున నేను నేషనల్ ఛాంపియన్ కిరణ్గా పేరు తెచ్చుకుంటా. అప్పుడు మీ నాన్న, వాళ్ళ నాన్న, మీ ఫ్యామిలీ మొత్తం నా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు తెలుసా?
బాబూ, నువ్వేం క్రికెటర్వి కాదు నిన్ను నెత్తినెక్కించుకోడానికి. ఇండియాలో క్రికెట్కున్న క్రేజు మరి ఏ క్రీడకూ లేదు. నేను బాక్సర్ని, నేను వెయిట్ లిఫ్టర్ని అంటే వెళ్ళి గ్యాస్ బండలు మోసుకో అంటారు. అలా ఉంది ఈ లోకం.
అయితే ఏమంటావు?
ఇలా అయితే మన పెళ్లి జరగడం కష్టం. నీకేమో బాక్సింగ్ పిచ్చి, నాకేమో నువ్వంటే పిచ్చి, మా వాళ్ళకేమో క్యాస్ట్, డబ్బు, స్టేటస్ అంటే పిచ్చి. అవేవీ నీ దగ్గర లేవు. కాబట్టి ఈ పెళ్లి జరగడం చాలా కష్టం.
చూడు కావ్య, నీకంటే ముందు నేను బాక్సింగ్ని ప్రేమించాను. ఆ తర్వాతే నువ్వు నా లైఫ్లోకి వచ్చావు. నేను ఇప్పటికిప్పుడు క్రికెటర్ని కాలేను, సెంచరీలు కొట్టలేను. చూడు, మన ప్రేమ అనే క్రికెట్లో ఓపెన్ బ్యాట్స్మెన్గా దిగి రెచ్చిపోయి బ్యాటింగ్ చేయమంటే మాత్రం చేస్తాను. నీ ప్రేమ అనే కప్పును గెలుస్తాను.